హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to hashtag you. నా పేరు మహేష్. ఈరోజు మనం ఈ సంవత్సరంలో ఏవైతే రిలీజ్ అయిన కార్లలో అతి గొప్పగా అమ్ముడుపోయిన కార్లు ఏవైతే ఉన్నాయో వాటి వరకు మనం తెలుసుకుందాం. ఇండియా మొత్తం మీద ఈ రెండు వేల ఇరవై మూడు, అది కూడా నవంబర్ నెల వరకు అమ్ముడుపోయిన ఎక్కువ కార్లు, టాప్ టెన్ కార్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క వివరణలు, ఏ ఏ కార్లు బాగా అమ్ముడుపోయినాయి అనేది, అవి ఎన్ని క్వాంటిటీస్ అమ్ముడుపోయినాయి అనేది మనం తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మనం ఫోర్బ్స్ ఇండియా అనే వెబ్సైట్ నుంచి తీసుకోవటం జరిగిందనమాట. మొదటగా మనకి టాప్ లిస్ట్లో వచ్చేసరికి మనకి మారుతి సుజుకి వ్యాగనార్ అనేది ఉంది. ఈ మారుతి సుజుకి వ్యాగనార్ అనేది మనకి ఐదు లక్షల యాభై నాలుగు వేల నుంచి ఏడు లక్షల నలభై రెండు వేలు రేంజ్లో అనేది మనకి లభిస్తుంది అనమాట. అయితే దీని పెట్రోల్ అండ్ సిఎన్జి రెండు వేరియంట్లో లాంచ్ చేశారు. పెట్రోల్ వచ్చేసరికి క్లై కంపెనీలో క్లెయిమ్ చేసేది వచ్చేసరికి ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు. అదే సిఎన్జి వచ్చేసేమో నల ముప్పై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ వస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ సంవత్సరం నవంబర్ రెండు వేల ఇరవై మూడో నెల వరకు చూసుకుంటే పదహారు వేల ఐదు వందల అరవై ఏడు యూనిట్లు కార్లు కొనుగోలైనట్టుగా మనకి ఫోర్బ్స్ ఇండియా నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. అలానే సెకండ్ లెవెల్లో ఉన్న కార్ని చూసుకుంటే మనకి మారుతి సుజుకి డిజైర్ అనేది మనకి ఉంది. మారుతి సుజుకి డిజైర్ కూడా మనకి ఆరు లక్షల యాభై తొమ్మిది వేలకి లభిస్తుంది బేస్ వేరియంట్. అది టాప్ వేరియంట్ వచ్చేసరికి తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేలు అనేది దాకా ఉందన్నమాట ప్రైస్ అనేది. ఇది కూడా మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి వేరియంట్లో లభించడం జరుగుతుంది. పెట్రోల్ వచ్చేసరికి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసేది ఇరవై రెండు కిలోమీటర్లు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ సిఎన్జి వేరియంట్ వచ్చేసరికి ముప్పై ఒక కిలోమీటర్లుగా కంపెనీ వాళ్ళు అనేది చెప్పడం జరుగుతుంది. అలానే టోటల్ యూనిట్స్ ఇందా చెప్పినట్టుగా నవంబర్ రెండు వేల ఇరవై మూడో నెల వరకే మనకి కన్సిడరేషన్ తీసుకోవడం జరిగింది. డిసెంబర్ నెల ఇంకా పూర్తి కాలేదు, ఇంకా రన్నింగ్లో ఉంది కాబట్టి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు అది కూడా ఫోర్బ్స్ ఇండియా వాళ్ళు తీసిన లెక్కలో నుంచి మనం తీసుకోవడం జరిగిందనమాట. మొత్తం పదిహేను వేల తొమ్మిది వందల అరవై ఐదు యూనిట్లు అనేది ఈ కారు అమ్ముడుపోవడం జరిగింది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెల వరకు చూసుకున్నట్లయితే. మూడో స్థానంలో వచ్చేసరికి మనకి మారుతి సుజుకి నుంచే షిఫ్ట్ అనేది ఉందన్నమాట. ఈ మారుతి సుజుకి షిఫ్ట్ కూడా మనకి బేస్ వేరియంట్ వచ్చేసరికి ఐదు లక్షల తొంభై ఎనిమిది వేలకి లభిస్తుంది. అలానే టాప్ వేరియంట్ వచ్చేసరికి తొమ్మిది లక్షల వరకు ఉందన్నమాట. దీని ఇది కూడా మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి వేరియంట్లో మనకి లభించడం జరుగుతుంది. ఈ పెట్రోల్ వేరియంట్ వచ్చేసరికి కంపెనీలో క్లెయిమ్ చేసేది వచ్చేసరికి ఇరవై రెండు కిలోమీటర్లు, సిఎన్జి వేరియంట్ వచ్చేసరికి ఏమో ముప్పై కిలోమీటర్లు అనేది కంపెనీలో క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే మనకి టోటల్ యూనిట్స్ నవంబర్ రెండు వేల ఇరవై మూడో నెల వరకు చూసుకుంటే టోటల్ యూనిట్స్ ఇండియా మొత్తం మీద పదిహేను వేల మూడు వందల పదకొ పదకొండు యూనిట్లు అనేది అమ్ముడు అవ్వటం జరిగిందనమాట. అలానే మనకి నాలుగో స్థానంలో వచ్చేసరికి టాటా నెక్సాన్, మనకి టాటా కంపెనీ నుంచి టాటా నెక్సాన్ అనేది మనకి ఉందన్నమాట నాలుగో స్థానంలో. ఇది బేస్ వేరియంట్ ప్రైస్ వచ్చేసరికి ఏమో ఎనిమిది లక్షల పదివేల రూపాయలుగా ఉంది. అదే టాప్ వేరియంట్ వచ్చేసరికి పదిహేను లక్షల యాభై వేల రూపాయలుగా ఉంది. మైలేజ్ విషయానికి వస్తే మనకి ఈ కార్ అనేది పెట్రోల్ అండ్ డీజిల్ వేరియంట్లో లభిస్తుంది. సిఎన్జి వేరియంట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయలేదు టాటా వాళ్ళు. ఈ పెట్రోల్ వచ్చేసరికి కంపెనీలు క్లెయిమ్ చేసేది పదిహేను కిలోమీటర్లుగా ఉంది. అలానే డీజిల్ వచ్చేసరికి ఇరవై నాలుగు కిలోమీటర్లుగా కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అండ్ అలానే ఈ నెక్సాన్ అనేది రేపు మొన్న నవంబర్ రెండు వేల ఇరవై మూడో నెల వరకు చూసుకుంటే టోటల్ యూనిట్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు యూనిట్లు అనేది మొత్తం అమ్ముడు పోయినట్టుగా ఈ నెల మనం చూసుకోవచ్చు. అలానే మనకి ఐదో స్థానం ఐదో ప్లేస్లో వచ్చేసరికి టాటా కంపెనీ ఇచ్చే టాటా పంచ్ అనేది ఉందన్నమాట. ఈ టాటా పంచ్ అనేది బేస్ వేరియంట్ వచ్చేసరికి మనకి ఆరు లక్షల రూపాయలకి లభిస్తుంది. అలానే టాప్ వేరియంట్ వచ్చేసరికి పది లక్షల పదివేల రూపాయలకి లభిస్తుంది. ఇది కూడా కంపెనీ వాళ్ళు పెట్రోల్ అండ్ సిఎన్జి వేరియంట్లో ఇస్తున్నారు. Petrol and C N G and కంపెనీలు క్లెయిమ్ చేసేటంటే పెట్రోల్ వేరియంట్ వచ్చేసరికి పద్దెనిమిది పద్దెనిమిది కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుందని చెప్పేసి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే సిఎన్జి వచ్చేసరికి ఇరవై ఆరు కిలోమీటర్ల తొంభై మైళ్ళు twenty six point nine zero kilometres వరకు ఈ కార్ మైలేజ్ వస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్ నెల వరకు మనం డేటా తీసుకున్నట్టయితే ఫోర్బ్స్ ఇండియా నుంచి దాంట్లో మనకి మొత్తం ప పద్నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు యూనిట్లు అనేది అమ్ముడవటం జరిగింది. అలానే ఇంక తర్వాత కార్ చూసుకుంటే మళ్ళీ మారుతి సుజుకి నుంచే మారుతి సుజుకి బ్రీజా. ఈ ఈ కారు వచ్చేసి బేస్ వేరియంట్ ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేలుగా ఉంది. టాప్ వేరియంట్ వచ్చేసరికి పద్నాలుగు లక్షల పద్నాలుగు వేలుగా ఉంది. అలానే మైలేజ్ విషయానికి అండ్ ఈ కారు కూడా మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి రెండు వేరియంట్లో లభిస్తుంది అనమాట. ఈ మైలేజ్ విషయానికి వస్తే పెట్రోల్ వేరియంట్లో కంపెనీ వాళ్ళు సెవెంటీన్ కిలోమీటర్స్ని వస్తుందని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు. అలానే సిఎన్జి వేరియంట్ వచ్చేసరికి ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుందని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు. టోటల్ ఈ ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నవంబర్ రెండు వేల ఇరవై మూడు నెల వరకు చూసుకుంటే మొత్తం పదమూడు వేల మూడు వందల తొంభై మూడు యూనిట్లు అనేది ఈ సంవత్సరం అమ్ముడైనట్టుగా తెలుస్తుంది. అండ్ తర్వాత కారు వచ్చేసి మారుతి సుజుకి బలీనో. ఈ బలీనో కార్ ప్రైస్ వచ్చేసరికి బేస్ వేరియంట్ ఆరు లక్షల అరవై ఒక వేలుగా ఉంది. అలానే టాప్ వేరియంట్ వచ్చేసరికి తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేలుగా ఉంది. ఇది కూడా మనకి పెట్రోల్ అండ్ సిఎన్జి రెండు వేరియంట్లో లభిస్తుంది అనమాట. అండ్ ఈ పెట్రోల్ వేరియంట్ వచ్చేసరికి మనకి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేయడంతో క్లెయిమ్ చేసేది ఏంటంటే కంపెనీ వాళ్ళు ఇరవై రెండు కిలోమీటర్లుగా వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అండ్ సిఎన్జి వేరియంట్లో ఏంటంటే ముప్పై కిలోమీటర్ల వరకు వస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే టోటల్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవి పన్నెండు వేల తొమ్మిది వందల అరవై ఒక యూనిట్లు ఈ కంపెనీ వాళ్ళు మొత్తం ఈ మారుతి సుజుకి బెలూనా అనేది ఈ సంవత్సరం పన్నెండు వేల తొమ్మిది వందల అరవై ఒక యూనిట్లు అనేది అమ్ముడవటం జరిగింది. అది కూడా నవంబర్ రెండు వేల ఇరవై మూడో నెల వరకు. దీని తర్వాత లిస్ట్లో చూసుకుంటే మనకి మారుతి సుజుకి ఎర్టిగా ఉంది. మారుతి సుజుకి ఎర్టిగా కూడా మనకి బేస్ వేరియంట్ వచ్చేసరికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలుగా ఉంది.
అదే టాప్ వేరియంట్ వచ్చేసరికి పదమూడు లక్షల రూపాయల వరకు ఉందన్నమాట ఎర్టిగా అనేది. ఇది కూడా మనకి petrol variant and C N G variant ఇలా రెండు వేరియంట్లో లభిస్తుంది. పెట్రోల్ వేరియంట్ వచ్చేసరికి కంపెనీ వాళ్ళు ఇరవై కిలోమీటర్లు వస్తుందని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు. అలానే సిఎన్జి వచ్చేసరికి ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుందని చెప్పేసి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే మనకి టోటల్ యూనిట్స్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్ నెల వరకు మనం తీసుకున్న డేటా చూసుకున్నట్టయితే ఫోర్బ్స్ ఇండియా నుంచి మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు యూనిట్లు ఈ కారు అమ్ముడైనట్టుగా తెలుస్తుంది అనమాట. దీని తర్వాత లిస్ట్లో మనకి ఉన్నది మా మహేంద్రా నుంచి Mahindra Scorpio N plus Classics. ఈ ఎన్ ప్లస్ క్లాసిక్ అనే వేరియంట్ అనేది మనకి పదిహేను లక్షల అరవై రెండు వేలు బేస్ వేరియంట్లుగా లభిస్తుంది. అండ్ టాప్ వేరియంట్ వచ్చేసరికి ఇరవై లక్షల ముప్పై వేలకు మనకి లభిస్తుంది అనమాట. ఈ కార్ మనకి రెండు వేరియంట్లో లభిస్తుంది, ఒకటి పెట్రోల్ వేరియంట్ అండ్ ఇంకోటి డీజిల్ వేరియంట్. ఈ కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేసే ప్రకారం చూసుకుంటే పెట్రోల్ వెర్షన్లో వచ్చేసరికి మనకి పదహారు కిలోమీటర్ల వరకు ఇది మైలేజ్ ఇస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేస్తున్నారు. అలానే డీజిల్ వెర్షన్ డీజిల్ వేరియంట్లో వచ్చేసరికి పదిహేను కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే టోటల్ యూనిట్స్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్ నెల వరకు తీసుకుంటే మొత్తం ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఏడు యూనిట్లు అనేది అమ్ముడైనట్టుగా మనకి తెలుస్తుంది అనమాట. దీని తర్వాత కారు చూసుకుంటే హుండై క్రీటా. హుండై క్రీటా కూడా మంచి సేల్స్ చేసినట్టుగా ఈ సంవత్సరం తెలుస్తుంది. అలానే మొత్తం ప్రైస్ రేంజ్ చూసుకుంటే బేస్ వేరియంట్ వచ్చేసరికి పది లక్షల ఎనభై ఏడు వేలుగా ఉంది. టాప్ వేరియంట్ వచ్చేసరికి పంతొమ్మిది లక్షల ఇరవై వేలుగా ఉంది. ఇది కూడా మనకి పెట్రోల్ వేరి వర్షన్ అండ్ డీజిల్ వర్షన్లో మనకి లభిస్తుంది అనమాట కార్ అనేది. కంపెనీలు క్లెయిమ్ చేసేది ఏంటంటే పెట్రోల్ వర్షన్లో సెవెంటీన్ కిలోమీటర్స్ రేంజ్ వస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. డీజిల్ వెర్షన్ వచ్చేసరికి ఇరవై మూడు కిలోమీటర్లు వస్తుందని చెప్పేసి కంపెనీలు క్లెయిమ్ చేయడం జరుగుతుంది. అలానే టోటల్ యూనిట్స్ ఈ కార్ ఈ సంవత్సరం నవంబర్ నెల వరకు చూసుకున్న అమ్మకాల్లో చూసుకుంటే ఫోర్బ్స్ ఇండియా నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ప పదకొండు వేల ఎనిమిది వందల పద్నాలుగు యూనిట్లు అనేది అమ్ముడైనట్టుగా మనకి తెలుస్తుంది అనమాట. సో ఈ ఇండియాలో ఇప్పటి వరకు ఉన్న కార్లో టాప్ టెన్ సేల్స్ జరిగిన కార్లో టాప్ టెన్ కార్లు ఏవైతే ఉన్నాయో అవి లిస్ట్ అనేది టాప్ టెన్ లిస్ట్ చూసాము. సో వాటి యొక్క ప్రైస్ రేంజ్, వాటి యొక్క మైలేజ్ ఏ వేరియంట్లో ఉన్నాయి, పెట్రోలా డీజిలా సిఎన్జి వేరియంట్లో ఉన్నాయా, అవి కంపెనీ వాళ్ళు ఎంత మైలేజ్ వస్తుందని క్లెయిమ్ చేస్తున్నారు, ఎన్ని యూనిట్లు అనేది అయిందని చెప్పేసి మొత్తం ఇప్పటివరకు చూసాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే, వాల్యుబుల్ అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, signing off.